నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
అన్ని దుర్ప్రచారం అవి అన్ని అని అని మా ఊర్లో ఎన్నో చిచ్చులు పెట్టినా నాది దామరంచ. మా సందర్భంగా నాకు ఒక సందర్భంగా బై మిస్టేక్ ఒక కరెంట్ షాక్ తగిలితే ఇదే మా మండల అధ్యక్షుడు సర్పంచ్ సాబ్ ఉన్నారు. ఆరు అర్ధరాత్రి పార్టీ కాకుండా ఏదో సందర్భ ప్రేమతోనే వస్తే రాజకీయంగా వచ్చిండో అని దుర్ప్రచారం చేసి నా మీద ఎన్నో సందర్భంగా అబద్ధం మాట్లాడిండు ఈ మల్లాపూర్ సతీష్. ఈడు ఏం చేస్తాడంటే మా మార్కెట్ కమిటీ కమలాకర్ రెడ్డి ఈ మల్లాపూర్ లోపల నుంచి ఉంటారు అందరు కనెక్ట్ అయిన గుణమే అంత, కుక్క గుణం అంత అయింది. అంది కుక్క ఎట్లుంటది అంటే తెలుసు కదా మీకు అందరికి. కుక్క గుణం ఎంతనో ఈయన గుణం అంతా. ఈయనకి రెస్పాండ్ ఇచ్చి మాట్లాడేదేంది? ఆఫ్టర్ ఆల్ నిన్న భాస్కర్ రెడ్డికి ఇట్లా అన్నాక మేము నీకేం రెస్పాండ్ ఇచ్చారు దీనికి? ఆ రాత్రి ఆ రోజు వస్తే మళ్ళీ కమలాకర్ రెడ్డి మాకు ఏమంటారు తెలుసా? అగో ఆడ కాంగ్రెస్ వాడు పోయిండు, ఆయన దగ్గర ఎట్లేం పోయిండు టీఆర్ఎస్ వాని దగ్గర అనేది ఒక పదిహేను రోజులు టార్చర్ పెట్టిండు ఆ శేషన్నకు మాకు, నీ దోస్త్ ఎట్లేం పోయిండు అని. ఒరే పాగలుగా రాజకీయం పక్కకు పెట్టి వాళ్ళు వచ్చిర్రా ప్రేమతోని, అది అభిమానం అంటారు. అది మనిషి, నువ్వు మనిషిగా అందుకోసం. ఒరే ఇసుంటి పేపర్లు వేసుకున్నాడు, ఐదు వేలు ఇచ్చుడు పదివేలు ఇచ్చుడు అది కాదు. మా భాస్కర్ అన్న డెబ్బై వేలు లక్ష ఇచ్చిన దినాలు ఉన్నాయి, కానీ ఏ రోజు ఒరే పేపర్లు వేద్దరా అని అన్న. ఆర్థిక సాయం తెలుసా? నా మీద టార్గెట్ వేసినవురా మునుగోడు ఎలక్షన్ పోతే, ఏ ఈడు వస్తాడా రాలా భాస్కర్ రెడ్డి మనిషి, ఇంక టార్గెట్ వేద్దాం. ఒరే నా పంట నష్టమైనా కానీ ఆయన నమ్మకంతో ఉన్నాం రా నెల రోజులు, అది అభిమానం అంటారు. నీ లెక్క దొంగ ప్రచారము దొంగ మాటలు ఉండే మా దగ్గర. అది ఒకటి మా విలేజ్లో పాపం కామ్దార్ ఒక చదువుకు సర్టిఫికేట్ అది తీసుకుంటే ఇదే రాజులు సార్ ఎంఆర్ఓ ఉండే, మా ముంగడు ఏమనాలా, ఏ నేను చేసిస్తా అనాలా. మళ్ళా మా ఎంఆర్ఓ సార్ ముంగడు ఏమనాలా, అదుబాయ్ ఆడు భాస్కర్ రెడ్డి మనిషి, శశి మనిషి, మళ్ళా ప్రదీప్ ప్రదీప్ పంతులు మనిషి, చేయొద్దు ఆయనకి ఇట్లా వాడుకోవాలా. పదిహేను ఇరవై రోజులు ఇట్లానే వాళ్ళ ఇంటి ముంగడు ముంగడు ఏమ్రా నువ్వు ఎప్పటికీ ఇంటి ముంగడు వస్తా అని అన్న దినాలు ఉన్నాయి. ఇదే గంగన్న ఉన్నాడు ప్రూఫ్తో సహా. అదే మాట ఎందుకు ఆ రోజు భాస్కర్ రెడ్డికి ఎందుకు అనాలేమంటే అద్దు బాగు నేను మండలం నడిపిస్తున్నాడు ఈ సార్ ఒక్కడు నయమా భగవంతుడు సార్ అన్ని ఉన్నాక అన్ని తెలిసిపోయినాయి, సార్ లేనాక ఇది ఈడే మహాత్ముడు అవుతుండే అందరికి. అందుకోసం ఏదైనా సరే సార్ ఇప్పుడన్నా అర్థం చేసుకొని ఏదో సందర్భంగా ఈయనకి యాడు ఉంచాలన్నా ఆడనే ఉంచాలా. మొత్తం ఇంది మొత్తం దొంగ నాటకాలు తప్ప అయితే ఇంత ఏం లేదు. శాటాల సౌడేస్తాడు, కుక్కల కయ్యం పెట్టేస్తాడు, ఈయన గుణమే అంతే. ఈయనకి రెస్పాండ్ ఇచ్చుడేంది? మాజీ బీజీ అనద్దు, డైరెక్ట్ అనాలా.